Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు మరి పదిన్నర నుండి ఒంటి గంట వరకు కూడా ప్రార్థన ఉంటుంది. ప్రత్యేకమైన ప్రార్థన బుధవారము. మీరందరూ కూడా కుటుంబ సమేతంగా పాల్గొనమని మనవి చేస్తున్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నేను ఉదయకాలముందు మాట్లాడిన విధంగా ఇస్రాయేలీలు ఐగుప్తు దేశము నుండి బయటికి రావడానికి మరి ఒక గొర్రె పిల్లను వధిస్తేనే గాని వాళ్ళు బయటికి రాగలుగుతారు అని ప్రభు చెప్పారు. ఎప్పుడు వధించాలి అంటే ఇస్రాయేలీలకి మొదటి నెల అబీబు నెల. ఆ నెలలో మొదటి నెలలో పదో రోజున గొర్రె పిల్లను తీసుకురావాలి. దానిని నాలుగు దినాలు ఇంటికాడు ఉంచుకోవాలి. గొర్రె పిల్లైనా కానీ మేక పిల్లైనా కానీ పర్వాలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను. గొర్రెల్లో నుండైనను మేకల్లో నుండైనను దాన్ని తీసుకొనవచ్చును. మనము నిర్గమకాండం పన్నెండవ అధ్యాయము మూడో వచనం, నాలుగో వచనం, ఆరో వచనంలో ఈ మాటలు మనకు కనబడతాయి. దాదాపుగా ఈ మాటలు నాలుగు సార్లు ఈ వచనములో మనం చూస్తాం. ఈ గొర్రెపిల్ల సంవత్సరాల నుండి మనకు బైబిల్లో కనబడుతూనే ఉన్నది. అయితే నిర్గమకాండములో మనకి ఈ గొర్రెపిల్ల అనేది గుర్తింపులోకి వచ్చింది. ఆ గొర్రెపిల్ల ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తుగా మనం గుర్తిస్తాము. అసలు యేసు ప్రభువే గొర్రెపిల్లగా చెప్పబడ్డారు లేక పిలువబడ్డారు. మనకి యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఏడవ వచనంలో వదకు తేబడిన గొర్రెపిల్ల అని మనకు కనబడుద్ది. అలాగే నాలుగు సువార్తల్లో సువార్తలలో రెండు సార్లు యోహాను సువార్తలో మనకి రెండు సార్లు కనబడుద్ది. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము ముప్పై ఆరో వచనంలో గొర్రెపిల్ల ప్రస్తావన ఉంది. అపోస్తుల కార్యము ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో, అలాగే పత్రికలలో కూడా మనకి టోటల్గా ఆ ప్రకటన గ్రంథంలో అయితే ఇరవై సార్లు కనబడుతుంది గొర్రెపిల్ల గొర్రెపిల్ల అని. ప్రియ దేవుని బిడ్డలారా, మొత్తం మీద ముప్పై ఐదు సార్లు మనకి ఈ గొర్రెపిల్ల గురించి కనబడుతుంది. అనగా ఇవాళ నిర్గమకాండములో ఒక గొర్రెపిల్లను వధించాలి అని అంటే ఆ గొర్రెపిల్ల ఎవరో కాదు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. ఆ గొర్రెపిల్ల నిర్దోషమైనదిగా ఉండాలి అంటే ఏడాది గొర్రెపిల్ల ఉండాలి, ముసలిది కాదు. ముసలితనములో బలహీనత ఉంటుంది గనక యేసుక్రీస్తు కూడా గొర్రెపిల్లని మనం మాట్లాడుతున్నాం. యేసయ్య కూడా ముప్పై మూడున్నర సంవత్సరాలలో నిండు యవనములో మన కొరకు సంపూర్ణముగా ఆయన అర్పించుకున్నాడు.
ఆ గొర్రెపిల్ల నిర్దోషమైనదిగా ఉండాలి. యేసుక్రీస్తు కూడా దోషము లేనివాడిగా మనకు కనబడ్డాడు. అలాగే అది గుడ్డిది కానిదై ఉండాలి, జబ్బు లేనిదై ఉండాలి దేవునికి ఇచ్చేది. అలాగే యేసుక్రీస్తు కూడా లోపము లేనివాడిగా, మహాపురుషుడిగా ఆయన పరిశుద్ధతను గూర్చి బైబిల్లో చాలా సందర్భాలలో వ్రాయబడి ఉన్నది. ఆయన లోపము లేనివాడు అంటే పాపము లేనివాడు. మీరు ఆరాధిస్తున్నటువంటి ప్రభు పరిశుద్ధుడు. ఇలాంటి వాడు మీకు లోకములో సమాజములో ఎక్కడా కూడా లేడు. ఆయన జన్మించక ముందే ఆ తల్లి గర్భములో ఉండగానే ఆ గాబ్రియేలు దూత వచ్చి ఆ తల్లికి చెప్పింది ఏమని అంటే, ఆ పరిశుద్ధుడు అనే మాట మనం గమనిస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, లోపము లేనిది ఎలా గొర్రెపిల్ల ఎలా ఉండాలో అలాగే యేసుక్రీస్తు కూడా లోపము లేనివాడిగా, పాపము లేనివాడిగా, పరిశుద్ధుడిగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఒకానొక టైములో మనం మార్కు సువార్తలో గనక చూస్తే దెయ్యాలు కూడా ఏమన్నాయో తెలిసే యేసయ్యని, నువ్వు దేవుని పరిశుద్ధుడివి అన్నాయి. దెయ్యాలు ఒప్పుకున్నాయి ఆయన పరిశుద్ధుడని, అంటే లోపము లేనివాడు అని. అలాగే యేసుక్రీస్తు ఒకానొక టైంలో ఆయన బాప్టిజం పొందినప్పుడు ఆకాశవాణి అనగా పరలోకము నుండి తండ్రి మాట్లాడుతున్నారు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని. అంటే లోపము లేనివాడు గనక తండ్రి అయిన దేవుడు యేసు క్రీస్తు గురించి ఆయన సంతోషించినట్లుగా మనం చూస్తున్నాం. ఎవరో సాక్ష్యం కాదు, యేసయ్యే సాక్ష్యం ఇచ్చుకున్నాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఏమన్నారు అంటే, నాలో పాపమున్నదని మీరెవరైనా కనుగొనగలరా? నాలో పాపముందని చెప్పేవాళ్ళు ఎవరైనా రండి అన్నారు. అంటే ఆయనలో పాపం ఎక్కడా కూడా లేదు. యేసుక్రీస్తు గురించి శత్రువులు కూడా సాక్ష్యం ఇచ్చారు. ఫిలాత్ అన్నాడు, యేసు ప్రభువాన్ని సిలువేయించింది ఫిలాతే కదా, ఆనాటి గవర్నర్, రోమా గవర్నర్. ఏమన్నాడు ఆయన? యేసయ్య గురించి ఏ దోషము లేదని ఆయన చెప్పి చేతులు కడుక్కున్నట్లుగా మనం చూస్తాం. అలాగే గవర్నర్ భార్య పిలాతు కూడా ఏమన్నది అంటే, పిలాతు భార్య ఏమన్నది అంటే, ఈ నీతిమంతుని జోలికి మీరు వెళ్ళొద్దు అన్నారు. హేరోదు ఉన్నాడు ఆ దినాలలో, ఆయన ఒక రాజు. ఆయన ఏమన్నాడు తెలుసా? ఈయనలో ఏ నేరము కూడా నాకు కనబడటం లేదు అని అన్నాడు. అలాగే వ్రేలాడుతున్నటువంటి దొంగ అన్నాడు. ఏమన్నాడు అంటే, ఈ శిక్ష నాకు తగును, కానీ ఆయన ఏం చేశాడని అని అన్నాడు లాస్ట్కి దొంగ కూడా. అలాగే ఇస్కరియోతు యూదా కూడా ఏమన్నాడు అంటే, ఆ ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, నీతిమంతుడిని అప్పగించి నేను తప్పు చేశా అని మాట్లాడాడు. ప్రియ దేవుని బిడలారా, లాస్ట్కి సృష్టి కూడా సాక్ష్యం ఇచ్చింది. ఏమని అంటే, యేసయ్య మరణించినప్పుడు ఎన్ని అద్భుతాలు జరిగాయో తెలుసా? ప్రపంచంలో ఎవరిని మరణించినా అద్భుతం జరగలేదు. కనుక ఆయన చనిపోయినప్పుడు మరి బండలు బ్రద్దలయ్యాయి, సూర్యుడు అదృశ్యమయ్యాడు, ఆ సమాధులలో ఉన్నవాడు బయటకు వచ్చారు. ఇవన్నీ కూడా యేసయ్య పరిశుద్ధుడని సాక్ష్యమిస్తున్నాయి. పాత నిబంధన గ్రంథములో గొర్రెపిల్లని ఎలాగైతే పరిశుద్ధమైనదై ఉండాలో ఆ గొర్రెపిల్ల ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తే. నీ కొరకు మరణించిన వాడు ఆయన, ఏ పాపము లేనివాడు. అందుకే ఆయన రక్తము నీ పాపాలను కడిగింది. ఆయనలో పాపం లేదు గనక, ఆయనలో పాపం ఉన్నట్లయితే ఈరోజు నువ్వు పరిశుద్ధుడివి అయ్యేవాడు కాదు, నువ్వు పవిత్రుడివి అయ్యేవాడు కాదు. కనుక ఈ ఉదయకాలమందు ఆ గొర్రె పిల్ల యేసుక్రీస్తే. ఒకరోజు ఆ యేసు ప్రభు నడుస్తూ అంటే ఆ బాప్టిజం ఇచ్చే యోహాను అంటాడు, అదిగో లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. యేసయ్యే మన పాపాలను మోసుకుని వెళ్ళాడు, సిలువుదాకా సిలువను మోసుకుని వెళ్ళాడు, మన పాపాలను భరించాడు, ఆయన సిలువ మరణాన్ని పొందాడు, నిన్ను పరిశుద్ధునిగా చేశాడు. కనుక ఆ గొర్రెపిల్ల యేసుక్రీస్తే. ప్రార్థించుకుందాం. ఇంకా కొన్ని విషయాలు ఈ అధ్యాయంలో నుండి మనం నేర్చుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు ఆ గొర్రెపిల్ల పాత నిబంధనలో చాలా సందర్భాలలో కనబడుతుంది. నూతన నిబంధనలో ఆ గొర్రెపిల్ల ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తే అని మీరు మాతో మాట్లాడారు. మీకు స్తోత్రం. కనుక నాయన, మా కొరకు వధించబడ్డారు, మా కొరకే రక్తాన్ని కార్చారు. మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభు, ఇంకెవరైనా మీ రక్తంలో కడగబడకపోతే ఈ ఉదయకాలం వారి పాపాలన్నీ కూడా ఒప్పుకొని యేసయ్య మా కోసం మరణించాడని ప్రతి ఒక్కరూ కూడా వారి పాపాలు ఒప్పుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజే యేసుక్రీస్తుని అంగీకరించడానికి కృప దయచేయండి ప్రభువా, మీ కొందనాలు. ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరి కుటుంబాలలో ప్రభు వారి కుటుంబాల్లో మీ దీవెన మీ ఆశీర్వాదాలతో నింపి వారి కుటుంబాలలో ఏ బంధకాలు ఉన్నా కానీ ప్రభువా ఆ బంధకాలన్నీ విడిపించండి. వారి బిడ్డల వివాహాలు జరగాలి ప్రభు, వారికి నాయన చక్కటి సంతానం కలగాలి, వారికి రావలసిన ధనాన్ని ఇప్పించండి. ఏ సమస్య, ఏ మొండి సమస్య, ఏ కోర్టు సమస్య ఉన్నా మీరు విడుదల దయచేసి మీ నామమునికే మహిమ తెచ్చుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.